క్షమాపణ, ఫర్గివ్నెస్. మనం చూసినట్లయితే ఎప్పుడైతే యేసు ప్రభువుని వాళ్ళందరూ వచ్చి, రోమన్స్ వచ్చి తీసుకెళ్ళిపోతూ ఉన్నారు, శిష్యులందరూ బాగా భయపడిపోయి వాళ్ళని భయం మొత్తం పూర్తిగా ఆవరించినప్పుడు ప్రతి ఒక్కరు ఎక్కడ పడితే అక్కడ వెళ్ళిపోయారు, ఒక్కరు కూడా ప్రభు దగ్గర లేరు. కానీ యోహానికి ఆయన కూడా వెళ్ళిపోయారు, వెళ్ళిపోలేదని కాదు, వెళ్ళిపోయిన తర్వాత ఆయనని ఆయనకి చాలా బాధ అనిపించింది. నేను నా ప్రభువుని అలా ఎలా విడిచిపెట్టేస్తాను? ఆ క్షమాపణ హృదయంతో, ఆ ఆ ఫర్గివ్నెస్తో ఆయన మరలా సిలువు దగ్గరికి వచ్చారు. యేసు ప్రభుని సిలువ వేస్తూ ఉన్నప్పుడు ఆయన మరలా ప్రభు దగ్గరికి వచ్చారు. మన జీవితంలో మనము ఇక్కడ మనము క్రాస్ పెట్టాం కదండి, ఈ క్రాస్కి ఈ సిలువకి మనము ఎంతో దూరంగా జీవిస్తూ ఉంటాము. మన పనుల్లో మనం పడిపోయి మన జీవితంలో ఉన్న ఈ సిలువని మనం మర్చిపోయే వారంగా ఉంటాము, ఈ క్రాస్ని మనం మర్చిపోయే వారంగా ఉంటాము. ఒకవేళ మన పాపం వలన, మన జీవితంలో కూడా లోకాశల వలన, మన పరిస్థితుల వలన, మన శ్రమల వలన, మన బాధల వలన మనము దేవునికి దూరంగా జీవిస్తున్నామేమో, దేవుని మనము పట్టించుకోవట్లేదేమో. దేవుడు జేమ్స్లో అంటారు, నాకు సమీపంగా ఉన్న వారికి నేను సమీపంగా ఉంటానంట. మనము మన జీవితంలో ఆ సిలువని ఎప్పుడు వదిలిపెట్టకూడదు. యోహానికి అర్థమైనప్పుడు, ఆయనకి అర్థమైనప్పుడు వెంటనే ఆయన ప్రభు దగ్గరికి మరలా వచ్చేసాడు. ఇవాళ మనము ఈ మూడో మాట ద్వారా మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒకవేళ మన జీవితంలో కూడా మనం ప్రభుకి దూరంగా జీవిస్తున్నామేమో, సిలువుకి మనం దూరంగా జీవిస్తున్నామేమో, ఆ సిలువు బాధ్యత మనం తీసుకోవట్లేదేమో, ఒకవేళ మనలో ఒక్కరైనా అలాంటి జీవితాన్ని జీవిస్తున్నామంటే దేవుడు అన్న మాట ఏంటంటే, కమ్ హోల్డ్ that cross. ఆ సిలువు నేనే భుజం మీద పెట్టుకో, నాకు దూరంగా ఉండి నువ్వు ఏది చెయ్యలేవు. ఆయనకి దూరంగా ఉండి ఆ సిలువని మరణించి ఆ సిలువని మర్చిపోయి మన జీవితంలో మనం ఏది సాధించలేము.